Hello everyone, this is Rambabu. Welcome to Success Journey TV channel. TET తర్వాత డిఎస్సిలో మనకి చాలా ముఖ్యమైనటువంటి అంశము కార్ల్ రోజర్ ఆత్మవికాస సిద్ధాంతం. మరి ఈ కార్ల్ రోజర్ చెప్పినటువంటి ఆత్మవికాస సిద్ధాంతానికి సంబంధించి మనకి ఈజీగా సులభంగా అర్థం కావాలి అంటే ఒక సినిమాలో ఉన్నటువంటి సన్నివేశాన్ని మనం దీనికి కనెక్ట్ చేసినట్లయితే ఈజీగా నేర్చుకోవచ్చు. అంటే మనకి నా పేరు సూర్య నా ఇల్లు ఇండియా అనేటటువంటి మన అల్లు అర్జున్కి సంబంధించినటువంటి సినిమా ఉంది, మనందరికీ తెలుసు. సో కాబట్టి ఆ ఒక్కసారి ఆ సినిమాని మనం ఒకసారి రీకాల్ చేసుకున్నట్లయితే ఈ చెప్పేటటువంటి కార్ల్ రోజర్ ఆత్మ వికాస సిద్ధాంతంతో 100% మనం దీన్ని కనెక్ట్ చేయడానికి అవకాశం ఉంటుంది. జనరల్గా మరి ఈ ఆత్మవికాస సిద్ధాంతంలో మనకి రెండు రకాలైనటువంటి అంశాలు అనేవి మనకి కనిపిస్తూ ఉంటాయి. అదేంటంటే వాస్తవిక ఆత్మభావన, అదేవిధంగా ఆదర్శాత్మక ఆత్మభావన. వాస్తవిక ఆత్మభావన అంటే ఏంటి అంటే మనం ఇప్పుడు ప్రస్తుతం ఎలా ఉన్నాము, మన ప్రవర్తన ఎట్లా ఉంది అనేటటువంటిది వాస్తవిక ఆత్మభావన. అదేవిధంగా మరి ఆదర్శాత్మక భావన అంటే ఏంటి అంటే మనం భవిష్యత్తులో ఎలా ఉండాలనుకుంటున్నాం, ఎలాంటి ఆదర్శవంతమైనటువంటి ఒక ప్రవర్తన పెంపొందించుకోవాలని అనుకుంటున్నాము అనేటటువంటిది ఆదర్శాత్మక ఆత్మభావన. సో కాబట్టి ఈ రెండిటికి మధ్య మనకి కొంత ఘర్షణ అనేది జరుగుతూ ఉంటుంది. అంటే మన వాస్తవిక ఆదర్శ భావన నుంచి ఆదర్శాత్మక ఆత్మభావనలోకి వెళ్ళాలి అంటే మనం కొంత <clears throat> ప్రయత్నం అనేది చేయాల్సి ఉంటుంది. అంటే మన ప్రవర్తనలో కొన్ని మార్పులు అనేవి చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంటుంది. సో దీన్ని మనకి ఇక్కడ ఆల్రెడీ మనం దీనికి సంబంధించినటువంటి వీడియో చేయడం జరిగింది. మరి దాన్ని సులభంగా ఈజీగా అర్థం కావాలి అంటే మనకి ఆ సినిమాలో ఉన్నటువంటి ఆ సన్నివేశాలు మనం నేర్చుకున్నట్లయితే ఈజీగా ఒకసారి గుర్తు చేసుకున్నట్లయితే ఈజీగా చెప్పవచ్చు. అంటే ఆ సినిమాలో ఉన్నటువంటి ఆ హీరోకు ఉన్నటువంటి అల్లు అర్జున్ యొక్క క్యారెక్టర్ అనేటటువంటిది వాస్తవిక ఆత్మభావన. అంటే అతను కొంచెం ర్యాష్గా ఉండటం, దూకుడుగా ఉండటం, అందరి మీదకి అతను దురుసుగా ప్రవర్తించటం, తన కోపము, సో ఈ లక్షణాలన్నీ కూడా అతనికి వాస్తవిక ఆత్మభావన. మరి ఆదర్శాత్మక ఆత్మభావన అంటే అతను ఒక మంచి సోల్జర్గా డెవలప్ అవ్వాలని చూస్తూ ఉంటాడు. అతను బార్డర్లో ఉండే ఒక సైనికుడిగా వెళ్ళాలని ప్రయత్నం చేస్తూ ఉంటాడు. మరి ఆ ఆదర్శాత్మక ఆత్మభావన పెంపొందించడం కోసం మరి అతను చాలా రకాలైనటువంటి రిస్కులు చేస్తూ ఉంటాడు, రకరకాలైనటువంటి సమస్యలు ఫేస్ చేస్తూ ఉంటాడు. వాళ్ళ ఫాదర్ దగ్గరికి వెళ్ళటం, సైన్ కోసం రకరకాలైనటువంటి తన యొక్క ప్రవర్తనలో మార్పులు తెచ్చుకోవటం. సో ఈ విధంగా వాస్తవిక ఆత్మభావన నుంచి ఆదర్శాత్మక ఆత్మభావన పెంపొందించుకోవడం కోసం అతను చాలా రకాలైనటువంటి ప్రయత్నాలు అనేది చేస్తాడు. సో ఫైనల్గా అతను సక్సెస్ అవటం జరుగుతుంది. సో కాబట్టి మనకున్నటువంటి వాస్తవిక ఆత్మభావన ఏదైతే ఉందో దాంట్లో మార్పులు తెచ్చుకొని మన యొక్క ప్రవర్తన ఒక ఉన్నతమైనటువంటి స్థాయికి తీసుకొచ్చి ఒక ఉన్నతమైనటువంటి ఆదర్శాత్మక ఆత్మభావన పెంపొందించుకోవటం అనేది దీనికి సంబంధించినటువంటి కాన్సెప్ట్. సో కాబట్టి దీన్ని మీరు చూసినట్లయితే ఈ సినిమాని ఒకసారి రీకాల్ చేసి ఇక్కడ మనం చెప్పినటువంటి వీడియోని చూడండి, మీకు 100% ఈ టాపిక్ అనేది అర్థమవుతుంది. Thank you.